ఇవాళ వాకింగ్ గ్రూప్ ఆధ్వర్యం లోపల ఉచిత దంత క్లీనింగ్ గురించి అవగాహన చేయడానికి డాక్టర్ సంతోష్ గారి ఆధ్వర్యం లోపల మేము వాకింగ్ గ్రూప్ వాళ్ళము ఇవాళ ఉచిత క్యాంపుని కండక్ట్ చేయడం జరిగింది. మా వాకింగ్ గ్రూప్ తరపు నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా అందరికీ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఏదో ఒక క్యాంపుని నిర్వహిస్తాము. దానిలో భాగంగానే ఇవాళ ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దాని లోపల ఇవాళ పండ్ల రోగాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రజలకు దాని మీద సరైన అవగాహన లేదు. అందరూ ఏమనుకుంటారంటే నేను ఆరోగ్యంగానే ఉన్నాను అనుకుంటారు. కానీ మన నోటి లోపల దాంతో మనం చాలా రకాల వస్తువులని తింటాము. అయితే దాని ద్వారా పండ్ల మధ్యలో ఏదో ఇరుక్కుపోయి పండ్ల ద్వారా అనేక రకమైన రోగాలు రావచ్చు. కాబట్టి దానిని బేస్ చేసుకొని ఇవాళ డాక్టర్ గారు మీరు దంతాలు ఎలా తోముకుంటే ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ దంతానికి మీరు ఈ విధంగా వచ్చి మన యొక్క దంత వైద్య శిబిరాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ దంత దాన్ని మా వాకర్సే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ విధంగా సద్వినియోగం చేసుకున్న వారు ప్లస్ డాక్టర్ గారికి మా వాకింగ్ గ్రూప్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Good morning everyone. నా పేరు డాక్టర్ సంతోష్ అండి, MDS, department of prosthodontics. ఇక్కడ ఈ మధ్య ఎక్కువ దంత సమస్యలు ఎక్కువైపోతున్నాయి జనాలు. ఆ విషయం మేము గమనించి జనాల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇక్కడ ఒక డెంటల్ క్యాంప్ నిర్వహించాము. వాళ్ళకి బ్రషింగ్ ఎలా చేయాలి, ఏ రకమైన బ్రష్ వాడాలి, ఏ రకమైన టూత్ పేస్ట్ వాడాలి, ఇంకా మనకి నోటి దుర్వాసన రాకుండా ఏం చేసుకోవాలి, ఇవన్నిటి గురించి మనం జనాలకు ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఇదంతా మనము వాకర్స్ అసోసియేషన్లో చేస్తున్నాము. Thank you for giving the opportunity.